మర్చిపోయారమ్మా. అంటే ధ్యానం చేస్తుంటే వాళ్ళకి ముందు సంవత్సరం సంవత్సరాల ముందు సేవ చేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ధ్యానం చేస్తే స్వామి కనపడట్లేదు వాళ్ళకి. కాబట్టి అలా మర్చిపోకూడదమ్మా. అంటే ధ్యానం కంటిన్యూ చేసుకుంటే మన జీవితం, మనం ఇంటి దగ్గర ప్రతిరోజు దీపం వెలిగించుకుంటాం కాబట్టి కంటిన్యూగా ధ్యానం స్వామి కనపడినప్పుడు దాన్ని కంటిన్యూ చేసుకునే కొద్ది కూడా మనకేమవుతుంది అనుకున్నారు, రోజు 10 రూపాయలు మనం ఉండీలు వేసుకున్నట్టే. మనకి ఎప్పుడైనా కష్టం వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తామమ్మా? ఆ ఉండి పగలగొట్టుకుని ఆ కష్టాన్ని తీర్చుకుంటామా లేదా? అలాగే మన ధ్యానంలో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దివ్యశక్తిని నింపుకుంటా ఉన్నాం అనుకోండి, మనకి ఆ కష్టం వచ్చే సమయానికి ఏమవుతుంది అనుకున్నారు, ఈ శక్తిని తీసుకుని డబ్బుల రూపంలో మన డాలర్ని రూపాయల రూపంలో మార్చుకున్నట్టు దానికోసం మనం మార్చుకుని ఖర్చు పెట్టుకోవచ్చు తల్లి. ఏమీ చేయకుండా అన్నీ వస్తాయంటే ఏమి రావు తల్లి. ఎందువల్లంటే స్వామి మనకు సేవ చేసుకోమని స్వయంగా అవకాశం ఇచ్చారు తల్లి. మిగతా ఏ గుళ్ళో కూడా ఇటువంటి అవకాశం ఉండదు. మీరు అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. రెండోది ఏంటంటే మనలో ఐక్యత అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే గుడి గురించి చెప్పేటప్పుడు ఎవరైనా మన నెగిటివ్గా మాట్లాడుతున్నారు అనుకోండి, అంటే చెడుగా ఏమైనా మాట్లాడుతున్నారు అనుకోండి, మీకు తెలిసిన దాంతో దాన్ని ఖండించాలి తల్లి. చాలా విషయాల్లో చాలా మంది విని విన్నట్టు వెళ్ళిపోతున్నారు, తప్పమ్మా. ఎందువల్లంటే మన తండ్రి గురించి ఎవరన్నా తప్పుగా మాట్లాడారు అనుకోండి, మనం ఏం చేస్తామమ్మా? ఏం చేస్తాం? వెంటనే ఎదుర్కొంటా ఎదుర్కోమా? ఇప్పుడు మన అందరికీ తండ్రే కదా ఆయన, తండ్రేనే. మరి ఆయన గురించి చెడుగా మాట్లాడేటప్పుడు మనం ఊరుకుంటే మరి ఇది ఎంతవరకు ధర్మం తల్లి? ఆలోచించండి ఒకసారి. మనం మనకు తెలిసిందే, తప్పు కాదు, మనకు తెలియదు చెప్పకూడదు. స్వామి విషయంలో మీరేం చెప్పక్కర్లేదు, మాకు తెలుసు ఆ విషయం అని చెప్పాలి. ఎందువల్ల అంటే మీకు డైరెక్ట్ మీకు ఆయన కనపడే వరకనే నా ప్రయత్నం, తర్వాత నేను ఉన్నాను, నాకు అవసరం లేదు. ఎందువల్లంటే నా పనులు నాకు ఉన్నాయమ్మా, నాకు భార్య పిల్లలు ఉన్నారు, వీళ్ళందరినీ పోషించుకోవాలి, మీ అత్తమాను మరి నేను అంత తేలిక అయిపోతాను తల్లి. ఎందువల్లంటే నెత్తి మీద ఒక 10 కేజీలు బరువు ఉందనుకోండి, 1 కేజీలు కింద మారేసాను అనుకోండి, అంటే స్వామికి అప్పచెప్పేసాను అనుకోండి, ఉన్న 9 కేజీలు ఉంటాయి, నేను తేలిక అయిపోతాను కదా. అలాగేంటంటే నా బరువు తగ్గిపోద్దమ్మా. అంటే మీకు ఆయన కనెక్ట్ అయ్యే కూడా నా బరువు తగ్గిపోతుంటుంది. ఎందువల్లంటే నేను కనెక్ట్ చేయడం వరకు వచ్చాను, నేను అంతవరకునే నా పని. ధ్యానంలోకి వెళ్ళి ఇంటి దగ్గర పూజ చేసుకున్నప్పుడు కూడా స్వామి దర్శనం పొందేలా ప్రయత్నం చేయండి. ఎందువల్లంటే ఇలా చేయండి అలా చేయండి ఏదో చేయండి అని ఉండదు. ఇక్కడ మీరు ఉన్నారు, భగవంతుని దర్శించడం ఎలా అనేది ఒకటే పాయింట్ ఉంటుందమ్మా. డైరెక్ట్గా మీరు భగవంతుని దర్శనానికి అంటే ఇంకా మరి రెండో పాయింట్ ఉండదు ఇక్కడ. కాబట్టి ఆ ధ్యానం అనేది చాలా ఇంపార్టెంట్. దాంతో పాటుగా మీకు ఏంటంటే స్వామి ఇప్పుడు ధ్యానం చేసేటప్పుడు మీలో శక్తి పోస్తారమ్మ కొంచెం. అంటే ఉన్నారమ్మ, 3 ఒత్తులు అయిపోయారు తెలుసా మీకు ఆ విషయం? అభిషేకం చేసే కానీ శ్లోకములు 3 ఒత్తులు వెళ్ళిపోయారమ్మ మీకు అప్పుడే.
ఒక వంతు మాత్రమే ఉన్నారండి. వీళ్ళు ఏంటనుకున్నారు, వీళ్ళు చాలా మందికి మోయలేనంత భారం ఉంటుంది. ఈ సత్సంగం ఎప్పుడు చేస్తాం, మీ కర్మ నుండి బయటపడడం కోసం ఒక మార్గాన్ని చూపిస్తుంది అది. ఎందువల్లంటే ఒక టార్చ్ చీకట్లో ఉన్నారు మీరు, ఒక టార్చ్ లైట్ పెట్టుకుని ఎవరన్నా వచ్చి ఇలా టార్చ్ లైట్ వేసారనుకోండి, అప్పుడు ఏమవుతుందో మనకి దారి కనపడతా కనపడదా? ఆలోచించండి ఒకసారి. అలాగ దారి చూపించి వాళ్ళు ఏదో గట్టెక్కించడం కోసం స్వామివారు వచ్చారు కాబట్టి మనందరం ఏం చేయాలంటే ముందు ధ్యానాన్ని బాగా ప్రాక్టీస్ చేయాలి. నా బాధ ఏంటంటే తల్లి, 10 వారాలు వచ్చినా 15 వారాలు వచ్చినా ముందు కనపడుతున్నారు స్వామి, తర్వాత వాళ్ళు మళ్ళీ సంవత్సరం పోయిన తర్వాత వచ్చారనుకోండి, వాళ్ళు ధ్యానం చేస్తే ఏం కనపడట్లేదు. మీరు రోజు రూపాయి రూపాయి చేస్తే మీరు వృద్ధి చెందుతారు తప్ప కిందకి అయిపోరు కదమ్మా. ఇప్పుడు ఒక బ్యాంకులో 1000 రూపాయలు 1000 రూపాయలు 1000 రూపాయలు వేస్తున్నారమ్మా. వేస్తున్నప్పుడు వేరే స్థాయికి వెళ్తారు కదా, లక్షాధికారు కోటేశ్వర్లు ఉంటారు తప్ప ఏదో ఏమీ లేనిలాగా అయిపోరు కదా. అంటే మనం ఆ 1000 రూపాయలని దానిలో వేయట్లేదు అనమాట. రోజును వేసుకుంటే మన జీవితం మన చేతుల్లో ఉంటుంది, అదే మన జీవితాన్ని మార్చుతుంది. కాబట్టి మనం అందరం కూడా ఆ పని చేయాలి తల్లి. ధ్యానం కంపల్సరీ చేయండి తొందరగా. ఎంత బాగా ఎంత బేగా స్వామి కనపడితే అంత తేలిక అయిపోతుంది మనకి. ఓకే తల్లి, ధ్యానం చెప్తాము ఇప్పుడు. దారి వదిలేండి అమ్మా. ధ్యానం ఎలా చెయ్యాలి ఒక్కసారి మళ్ళీ పాతోడు కూడా విన్నావాళ్ళు ఏమన్నా చెప్తాడు అనేది ఇప్పుడు తెలుసుకుందాము. మెయిన్ అది ధ్యానం ఎలా చేయాలి అంటే మన కళ్ళు మూసుకుంటే ధ్యానం అయిపోతుంది. ధ్యానానికి ఒక లక్ష్యం ఉండాలి. లక్ష్యం లేకుండా ధ్యానం చేస్తే బస్సు ఎక్కిన తర్వాత కండక్టర్ వచ్చి టికెట్ అడిగితే మనం మాట్లాడలేనట్టే ఉంటుందమ్మా, అది ఎక్కడ దిగుతాడో తెలియదు. కాబట్టి ధ్యానం అనేది ఏ విధంగా చేయాలి, అది ఏ విధంగా చేస్తే ఫలితాన్ని వస్తుందని చూద్దాం. ఇప్పుడు మనం కళ్ళు మూసుకుని చాలా మంది శ్వాస మీద ధ్యాస పెట్టమంటారమ్మా. అది ఒక దగ్గర ఆగత్తండి. కానీ ఇక్కడ స్వామి ఏం చెప్పారంటే ముందు మన చిత్తం అంటే మన పూర్వజన్మ కర్మల వల్ల వచ్చే ఆలోచన పరంపరని తగ్గించడం కోసం స్వామి వారు ఏం చెప్పారంటే అమ్మా, ఓంకారం అనే శబ్దాన్ని నిరంతరం చేయమని చెప్పారమ్మా. అది ఓంకారం ఎక్కడి నుండి రావాలంటే మన ఆలోచనలన్నీ ఎక్కడ ఉన్నాయనుకుంటున్నారమ్మా?
ఎక్కడున్నాయనుకుంటున్నారు? ఎప్పుడైనా మీకు కావాల్సిన వాళ్ళు, అంటే మీ దగ్గర వాళ్ళు, మీ ఫ్రెండ్స్, బాగా క్లోజ్ ఫ్రెండ్స్ గొడవడినప్పుడు మీరు ఫస్ట్ ఒక మాట అంటారమ్మా. ఏమంటారు తల్లి? నువ్వు కడుపులో పెట్టుకుని ఇన్నాళ్ళు ఎలా నటించారంటారు అంటామనమా? అంటామనమా చెప్పండి. నువ్వు కడుపులో పెట్టుకుని ఇన్నాళ్ళు నాతో ఎలా నటించావని అడుగుతాం. దానికి ఒక ఉదాహరణ ఏంటంటే, శ్రీ మహావిష్ణువు ఉన్నారు, ఆయన శాశ్వతానికి పడుకున్నారు. ఆయనకు ఒక ఆలోచన కలిగింది, సృష్టి చేయాలనే ఆలోచన. వెంటనే కలవసం ఎక్కడి నుండి వచ్చిందమ్మా? నాభి నుండి వచ్చింది తల్లి. ఇలా నాభి నుండి బయటకు వచ్చిన తర్వాత ఆ నాభిలో ఆ శ్రీ మహావిష్ణువు అంటే ఆ స్వామి బ్రహ్మదేవుడు ఉద్భవించి ఈ సమస్త సృష్టిని సృష్టించాడమ్మా. అందువల్ల ఏంటంటే మన ఆలోచనలన్నీ కూడా కడుపులో ఉంటాయి తల్లి. ఈ కడుపులో ఉన్న ఆలోచనలు పరంపరను తగ్గించాలంటే మన పూర్వీకులు ఆల్రెడీ చెప్పి ఉంచారు. దానికి ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః అంటూ ప్రతిదానికి ఓంకారం తగ్గించారు. అది ఓంకారానికి ఉన్న శక్తి ఏంటంటే మనలో ఉన్న ఆలోచన పరంపరను తగ్గిస్తూ ఉంటుంది. కాబట్టి 9 సార్లు ఓంకారాన్ని గాలిని బయటకు వదులుతూ చెప్పండి. 10వసారి గాలిని గట్టిగా పీల్చుకోండి. అది మన శరీరం మన లోపల ఒక దగ్గర ఆగుతుంది తల్లి. ఆ ప్లేస్ను పట్టుకోండి, గాలిని ఫ్రీగా బయటకు వదిలేయండి. ఎక్కడైతే గాలి ఆగిందో ఆ ప్లేస్లోనే చూస్తూ ఉండండి. కాబట్టి మీరందరూ కూడా భైరవ ముద్ర వేసుకోండి అమ్మ. అందరూ భైరవ ముద్ర వేసుకోండి. వచ్చమ్మా మళ్ళా కదా, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. భైరవి ముద్ర వేసుకున్నారమ్మా. అందరూ నడుము నిటారుగా పెట్టండి. నడుము ఎంత నిటారుగా అంటే అంత మంచిదమ్మా. పక్కన కనెక్ట్ అవ్వకండి, టచ్ అవ్వకండి. మీరు ఓంకారం చెప్తారమ్మా. ఆయనతో వాళ్ళతో పాటు 9 సార్లు ఓంకారం చెప్పి 10వసారి గాలి గట్టిగా పీల్చుకుని ఆగిన ప్లేస్ను పట్టుకుని గాలిని బయటకు వదిలేయండి. ఆగిన ప్లేస్లోనే చూస్తూ ఉండండి. అక్కడ మీరు అద్భుతం చూస్తారు, ఎప్పుడు చూడలేండి.
మా 9 సార్లు అయిపోయిందమ్మా. నడువు నిదానంగా త్యాగం చేస్తాను.
ఎక్కడైతే ఆగిందో ఆ దేశం చూస్తూ ఉంది తల్లి.
నారాయణాయ. దత్తాత్రేయ స్వామి వారు వచ్చారు స్వామి. అందరినీ ఆశీర్వదించారండి. అందరూ ఇలా కళ్ళు తెరిచి చూపులోకి విశ్వరూపం చూపించారు స్వామి అందరికీ.
అద్భుతం, అద్భుతం,
ఓం నమో నారాయణాయ.
అద్భుతం. మాకు కనిపించిందని చెప్పండి. మేడం కనిపించారా?
ఓం నమో నారాయణ అండి. నాకు పార్వతీదేవి సింహవాహనం మీద కూర్చుని ఫస్ట్ ఆవిడ కనిపించారండి అమ్మవారు. తర్వాత విష్ణుమూర్తి శేషపడగ మీద స్వామివారు అలా కనిపించారండి. లక్ష్మీదేవి వారు అమ్మవారు కాళ్ళ దగ్గర కూర్చుని ఉన్నారండి స్వామివారు. ఓం నమో నారాయణ.
చాలా సంతోషం తల్లి. అమ్మ కనిపించిన వాళ్ళు అందరూ చెప్పాలమ్మా. కారణం ఏంటంటే మీ ద్వారా 10 మందికి చెప్పమని దాని అర్థం. దాంతో పాటుగా మీ యొక్క సమస్యకు పరిష్కారం స్టార్ట్ అయినట్టు లెక్క, స్వామివారు మనం చూస్తున్నట్టు లెక్క. కాబట్టి చెప్పకపోవడం అనేది మన సమస్య కూడా అక్కడే ఉంటుందమ్మ కర్నూలు దగ్గర. కాబట్టి కనిపించిన వాళ్ళు అందరూ మాత్రం కంపల్సరీ చెప్పండి. కనిపించిన వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పండి. కనిపించిన
ఓం నమో నారాయణయ్య. గురుగారండి, లోపల నాకు పైన శ్రీచక్రం కనిపించింది గురుగారు.
శ్రీచక్రమా?
బంగారు రూపంలో ఉంది స్వామి.
అద్భుతం.
ఇక్కడ ఎవరన్నా చెప్తారా?
అమ్మవారు కనిపించారు. ఓకే,
ఆయన ఆదిశేషులు కనిపించారండి.
చాలా సంతోషం తల్లి.
ఓం నమో నారాయణాయ. నాకు నీలివర్ణంలో శరీరం కనిపించి, ముఖము సింహవాహనంతో మొహం కనిపించి, నామం కనిపించి, బెత్తం కూడా కనిపించిందండి.
అబ్బబ్బా, అద్భుతం తల్లి, అద్భుతం అద్భుతం.
ఓం నమో నారాయణ. నాకు మా దుర్గమ్మ కాపాడదండి.
చాలా సంతోషం. నీ దుర్గమ్మ కదా, అందరి దుర్గమ్మ, నీ దుర్గమ్మ చేసుకుంటున్నాం.
ఓం నమో నారాయణాయ. లక్ష్మీదేవి కనిపించిందండి.
చాలా సంతోషం అమ్మా.
నారాయణ శివుడు కనిపించారు, శివలింగం కనిపించింది స్వామి.
చాలా సంతోషం తల్లి.
ఓం నమో నారాయణాయ. అయ్యప్ప స్వామి పులివాహనం మీద కనిపించారండి. పొద్దుట వెలిగించుకునేటప్పుడు దేవుడారిలో బాబు రూపంలో కనిపించారండి. ఇంటి దగ్గర 2 రోజులు ధ్యానం చేసుకున్నానండి. ఉన్న రోజులు కుదరలేదండి. ఒకరోజు ఆకాశంలో లక్ష్మీ నరసింహస్వామి తెల్లటి మబ్బులో కనిపించారండి.
ఏమైందమ్మా? దానివల్ల పడిపోతుంది.
ప్రసాదం 2 పట్లాలు ఇచ్చినట్టు అనిపించారు.
ఓకే తల్లి, సంతోషం. కంటిన్యూగా
లక్ష్మీదేవి కాపాడిందండి.
వాళ్ళు ప్రసాదాలు చెప్పడానికి వెళ్తున్నారమ్మా.
లక్ష్మీదేవి
చాలా సంతోషం అమ్మా.
ఓం నమో నారాయణాయ. ఫస్ట్ స్వామివారు కనిపించారండి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి పాదాలు కనిపించాయండి.
అబ్బా, అద్భుతం తల్లి,
ఓం నమో నారాయణ.
చంటిపిల్లని ఒళ్ళో కూర్చోబెట్టుకుని గుళ్ళో కూర్చున్నట్టుగా కనిపించింది.
అద్భుతం అద్భుతం, బాగా వచ్చిందమ్మా.
ఓం నమో నారాయణాయ. నాకు విఘ్నేశ్వర స్వామి కనిపించారండి.
సంతోషం తల్లి.
నారాయణాయ. కొబ్బరి చెట్టు గాల్లో ఊగినట్టు కనిపించిందండి.
ఓకే తల్లి, చాలా సంతోషం అమ్మా.
ఓం నమో నారాయణాయ. సింహమొహం కనిపించండి, నామాలు కనిపించాయండి.
చాలా అదృష్టవంతురాలమ్మా. ఓకే తల్లి,
నమో నారాయణాయ. లక్ష్మీ నరసింహస్వామి కనిపించారండి.
చాలా సంతోషం అమ్మా.
నాకు ఇప్పుడు వెలుగులాగా కనిపించింది కళ్ళకి 3 సార్లు.
అబ్బా, అద్భుతం తల్లి. ఓకే తల్లి, స్వామి చూస్తున్నట్లే అమ్మ, తొందర పడదు, ఏదో మార్గం చూపిస్తాను.
ఒరే బాబు, ఇప్పుడు చెప్పింది కదా, ఆగమ్మా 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 ఆగమ్మా, ఇప్పుడు చెప్పింది కదా, ఆవిడ ఫోన్ నెంబరు అడ్రస్ ఏమైనా ఉంటే తీసుకో, మనం వేరుగా చూద్దాం.
ఓం నమో నారాయణ గురుగారు, స్వామివారు అమ్మవారు కనిపించారండి. ఓం నమో నారాయణ గురుగారు, స్వామివారు అమ్మవారు కనిపించారండి.
ఓం నమో నారాయణ. చాలా సంతోషం తల్లి.
ఓం నమో నారాయణ గురుగారు, నాకు అమ్మవారు కనిపించారు.
ఓ చాలా సంతోషం తల్లి. అయిపోయా? ఓకే. ఇంకెవరో కనపడలేదా వెనకాల? ఓకే, తీసుకో నెంబరు.
నువ్వు సుక్క కట్టేసి తీస్తున్నావు. ఇప్పుడు పట్టుకో, పట్టుకో.
అమ్మ ఒకసారి కూర్చోమ్మ, ఒకసారి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూర్చో. కరెంట్ పోయినట్టుందా?
కరెంట్ ఉందండి, ఫ్యాన్ తిరుగుతుంది.
స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం చిత్రాడది. కాకినాడ నుండి పిఠాపురం వెళ్ళే దారిలో, అంటే చిత్రాడ చివర కోనేరు ఉంటుందండి. ఆ కోనేరు దగ్గర శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క జెండాల గుడి అంతా ఉంటుంది. ఇక్కడ 9 వారాల 9 శుక్రవారాలు వచ్చి స్వామివారికి అభిషేకం చేసిన ధర్మబద్ధమైన ఏ కోరికైనా సరే స్వామివారి అనుగ్రహంతో తీరుతుందండి. ఇక్కడికి వేలాది మంది జనం ఎక్కడెక్కడ నుండో నడుచుకుంటూ వస్తారండి. ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారు మనం ధ్యానం చేసినప్పుడు స్వామివారు కనపడడం, కళ్ళలో కనిపించడం. దీనిలో ప్రతి ఊరి నుండి కూడా ఒక్కొక్క టీంని 10 మందిని ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగా ఒక వారం రోజులు సేవ చేసుకునే భాగ్యాన్ని స్వామివారు ఇచ్చారండి. ఇక్కడ డైరెక్ట్ గా గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారికి మనం అభిషేకం చేసుకోవచ్చు. అనంతరం స్వామివారి సేవ చేసుకున్న తర్వాత ఉదయం 6 గంటలకి ఇంటికి వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలండి. ఇక్కడ స్వామివారు ముఖ్యమైన ఏంటంటే అండి, నారాయణ తీర్థం ఇది 3 నదుల సంగమం. ఇది గోదావరి, ఏలేరు, కైవల్య అనేది 3 నదుల సంగమం. రెండోది స్వామివారి యొక్క కోటి దీపోత్సవం జరుగుద్దండి. దశమిలో వచ్చే శుక్రవారం నుంచి వైకుంఠ ఏకాదశి వరకు కూడా 4 నెలలు చాతుర్మాసం, సామాన్యుడి యొక్క చాతుర్మాసం అంటామండి. 4 నెలలు కోటి దీపోత్సవం ప్రతి శుక్రవారం సాయంకాలం జరుగుద్దండి. నెక్స్ట్ వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారి పల్లకి ఉత్సవం, తర్వాత తెప్పోత్సవం కూడా జరుగుద్ది. తర్వాత స్వామివారి యొక్క దివ్య కళ్యాణం జరుగుద్దండి. శ్రావణ పౌర్ణమికి కలశాల పూజ జరుగుద్ది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని స్వామివారిని దర్శించి ఆయన యొక్క కృపను పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి.
భీమా సార్ ఈశ్వర్ గారు మొత్తం ఒక్కసారి.
ఏమ్మా పర్లేదు, లైన్లో వెళ్ళిపోతారు. అలవాటు అయిపోయింది, లైన్లో వెళ్ళిపోండి అమ్మా, సింగిల్ లైన్లో వెళ్ళిపోండి అమ్మ. కంగారు పడకమ్మా, ఒక్కొక్క అడుగు అయిపోతుంది. అమ్మా మీ ఆయమ్మ 10th school ఆయమ్మ నువ్వు, 10th class batch. Okay, వెళ్ళమ్మా.
అవునండి, PITHAPURAM GANG అండి యూట్యూబ్.
వెళ్తున్నారా? అన్నీ పోతాయి అమ్మా. అమ్మ పెడతాను అమ్మా, స్వామి అనుకో, స్వామి స్వామి. పదండి పదండి, పెడదాం పెడదాం అమ్మా. ఈవిడేనా కనపడిపోతున్నారా? ఏ లైట్ కనపడుతుందా? మీరు ఏం చేస్తారంటే పాలు ఉంటాయి, గంధం డైరెక్ట్ రోజు కలిపి ముందు ఇదమ్మా, ఏం పర్లేదమ్మా, స్వామి ఉన్నారు మనకి, మన ఇబ్బంది లేదు. మరి మార్పు ఏమైనా వచ్చింది అప్పుడు? కాంతి కొట్టింది ముఖానికి, లోపల నుండి వెలిగినాయి. అద్భుతం, అబ్బబ్బా అద్భుతం. ఏ ఊరమ్మా? కొమరగిరా. ఓకే, వేయాలి నీళ్ళు రెడీ. అక్కడ ఇస్తారమ్మ గంధం కానీ పాలు అక్కడ ఇస్తారు అమ్మ. పెడతామమ్మ అయిపోయింది. ఏమ్మా ఏ మనం చేయించుకుంటున్నారా? ఆగిపోయావా మరి? లేదా? వచ్చింది 500 అక్కడ ఉంది చూసారా? ఏది సినిమా వేసాను.